ఈరోజు మనం ఒక కథ చెప్పుకుందాము. దాని పేరు శీతాకాలం.
శీతాకాలం శీతాకాలం. అబ్బా, ఎంత చలి వేస్తోందో అని రజాయిలో దూరింది కుక్కపిల్ల. చాలా చలిగా ఉందమ్మా అంది కోడిపిల్ల వాళ్ళ అమ్మతో. రైతు కూతురు కుక్కపిల్ల పాదాలకి మేజోళ్ళు తొడిగింది. కోడిపిల్ల నెత్తిమీద టోపీ పెట్టింది. అందరూ నవ్వారు. చాలా చలిగా ఉంది, అందరం వేరుశనగ కాయలు తిని వేడి పాలు తాగుదాం అంది రైతు కూతురు. చక్కగా కడుపు నిండాక నేస్తాలు ఇద్దరు వెచ్చటి ఎండలో పడుకున్నారు. వాళ్ళకి మెలకువ వచ్చేసరికి చీకటి పడుతోంది. రైతు చలిమంట వెలిగించాడు. నేస్తాలు ఇద్దరు నిద్రలో జోగుతూ మంట దగ్గర కూర్చొని వేడి కాగారు. వేరుశనగ కాయలు, వెచ్చటి పాలు, ఎండలో నిద్రపోవడం, శీతాకాలం చాలా బాగుంది.
పిల్లలతో చేసిన కృత్యాల అనుభవాలను మాతో తప్పకుండా పంచుకోండి. మీకోసం ఈరోజు ప్రశ్న: కోడిపిల్ల మరియు కుక్కపిల్ల చిత్రాన్ని గీసి రంగు వేసి ఈ ఇద్దరు స్నేహితులకు కొత్త పేరు పెట్టండి. చిత్రం కింద వారి పేరు రాసి మాకు పంపండి.